ॐ मधुवाताऋतायते मधुक्षरन्ति सिन्धवः माध्वीर्नः सन्तोषधीः। ॐ मधुनक्तमुतोषसो मधुमत्पार्थिवं रजः मधुद्यौरस्तु नः पिता। ॐ मधुमानो वनस्पतिः मधुवानो वनस्पतिः मधुमानस्तु सूर्यः माध्वीर्गावो भवन्तु नः। मधुमन्मे निक्रमणं मधुमन्मे परायणम्। ॐ शान्तिः शान्तिः शान्तिः। ఈరోజు మనము ఇక్కడ శంకర్పల్లిలో BDL cross roads దగ్గర దాది మిఠాయి భవనంలో ఉన్నాం. ఇది మన వైదికులు రాముగౌడ్ గారు ఒక నెల రోజుల క్రిందట ఓపెన్ చేశారు. నెల కూడా కాలేదు ఇంకా. మరి శుద్ధమైనటువంటి నెయ్యితో, శుద్ధమైన పదార్థాలతో అత్యంత పవిత్రంగా వ్యాపారంతో పాటు మరి ఆ ధార్మికాన్ని కూడా కలగలిపి ఇక్కడ మరి అందరికీ అందుబాటులో ఈ మిఠాయిలను వారు అందిస్తున్నారు. మరి భక్తులు అందరూ కూడా స్వీకరించండి. మరి చాలా ఏకాగ్రతతో, ఓపికతో, శ్రద్ధతో తయారు చేస్తున్నారు మన వైదికులైనటువంటి రాముగౌడ్ గారు. కాబట్టి మీరు ఎటువంటి సందర్భంలోనైనా సరే ఈ మిఠాయిలను ఇంటికి తెప్పించుకోవచ్చు, అటువంటి ఏర్పాటు ఉంది. ఇది శంకర్పల్లిలో BDL X road దగ్గర ఉంది, రంగారెడ్డి జిల్లా. మరి ఫోన్ నెంబరు 9948130097. మీరు ఏ ఆర్డర్ కావాలన్నా వీరికి ఫోన్ చేస్తే వారు పంపిస్తారు. సరసమైన ధరల్లో మనకు లభిస్తున్నాయి. 9948130097.
ఇది ప్రత్యేకంగా మేము ఎందుకు తెలియజేస్తున్నామంటే, మన వైదికులు వ్యాపారంతో పాటు ధార్మికతను కూడా కలగలిపి చేస్తున్నారు కాబట్టి భక్తులైన వారు ధార్మిక కార్యక్రమాల్లో కూడా వీటిని నిరభ్యంతరంగా స్వీకరించవచ్చు. ఎటువంటి కల్తీ లేదు, శుద్ధమైనటువంటి నెయ్యితో తయారు చేస్తున్నారు కాబట్టి ఈ సేవలు అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము. మన రాము గౌడ్ గారు ఆగస్టు 2వ తేదీ నాడు, ఆగస్టు 3వ తేదీ నాడు మొదలుపెట్టారు. కాబట్టి భక్తులంతా గమనించాలని కోరుతున్నాం. Dadhi's, a taste of tradition.